టాలీవుడ్లో కానీ తమిళంలో కానీ ఏ స్టార్ హీరోకు లేని మార్కెట్ కన్నడలో ఎన్టీఆర్ సొంతమవుతుంది. అక్కడి జనాలు ఎన్టీఆర్ను ఓన్ చేసుకున్న విధానం చూసి ఫ్యాన్స్ ఖుషీ ఖుషీగా ఉన్నారు. ఎన్టీఆర్ కన్నడ మాట్లాడే విధానం, దేవర సినిమాను రిలీజ్కి ముందు అక్కడి స్టార్ హీరో రిషబ్ శెట్టితో కలిసి దేవాలయాలు తిరగడం, తన తల్లి పుట్టిన ప్రాంతానికి ఎన్టీఆర్ విలువివ్వడం అన్నీ కూడా అక్కడి జనాలకు బాగా నచ్చాయి. గతంలో ఏ తెలుగు హీరో కూడా కన్నడకు ఈ స్థాయిలో వాల్యూ ఇవ్వలేదనే ఫీలింగ్ వాళ్ళలో ఉంది. రజనీకాంత్ పుట్టింది కర్ణాటకలో అయినా తమిళనాడులో సూపర్ స్టార్ అయ్యారు. తరువాత కన్నడను లైట్ తీసుకున్నారనే ఆరోపణలున్నాయి. ఎన్టీఆర్ తల్లిది కర్ణాటక అయినా ఎన్టీఆర్ మాత్రం కన్నడను లైట్ తీసుకోలేదు. గతంలో అక్కడి స్టార్ హీరో దివంగత పునీత్ రాజ్ కుమార్తో ఎన్టీఆర్ స్నేహం బాగా పాపులర్ అయింది. అతని కోసం ఓ పాట కూడా పాడాడు ఎన్టీఆర్. ఇక రిషబ్ శెట్టి హీరోగా వస్తున్న కాంతారా సిరీస్లో ఎన్టీఆర్కు ఒక కీ రోల్ కూడా ప్లాన్ చేసినట్లు వార్తలు వచ్చాయి. త్వరలోనే దీనిపై అనౌన్స్మెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉందని టాక్. ఇక దేవర సినిమా టికెట్స్ను బ్లాక్లో మూడు వేలకు కూడా కన్నడలో కొన్నారంటే ఏ రేంజ్లో ఎన్టీఆర్కు మార్కెట్ క్రియేట్ అయ్యిందో అర్థం చేసుకోవచ్చు. బెంగళూరులోనే గతంలో మార్కెట్ ఉండేది, ఇప్పుడు మాత్రం స్టేట్ వైడ్గా పెరుగుతుంది. అందుకే ఇప్పుడు ప్రశాంత్ నీల్తో చేస్తున్న సినిమాలో ఎన్టీఆర్ కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్కు ఒక మంచి రోల్ ఇస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే హీరోయిన్గా కూడా రుక్మిణి వసంత్ను తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. జనవరి లేదా ఫిబ్రవరి నుంచి షూట్ స్టార్ట్ కానుంది. ఈ టైంలో బయటకు వచ్చిన ఒక న్యూస్ కన్నడలో ఎన్టీఆర్కు ఏ రేంజ్లో ఫాలోయింగ్ ఉందో ప్రూవ్ చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఓజీ సినిమా కన్నడ రైట్స్ను కేవలం పన్నెండు కోట్లకు కొంటే దేవర సినిమా రైట్స్ను పద్దెనిమిది కోట్లకు కొన్నారు. ఆరు కోట్లు ఎక్కువగా ఎన్టీఆర్ సినిమాను కొన్నారు అక్కడ నిర్మాతలు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు ఫుల్ జోష్లో ఉన్నారు. మెగా హీరోలు ఎన్టీఆర్ను కన్నడలో బీట్ చేయడం అంత ఈజీ కాదు. రాబోయే మెగా హీరోల సినిమాలు ఎన్టీఆర్ను టార్గెట్ చేసినా అది పెద్దగా సక్సెస్ అయ్యే సీన్ అయితే కనబడడం లేదు.